శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ మహోత్సవ కార్యక్రమం. నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు జనవరి ముప్పై ఒకటవ తేదీన అమ్మవారి ఆత్మార్పణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామంటూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టోన్ హౌస్ పేటలో కొలువై ఉన్న జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ విద్య సందర్భంగా జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఆరు గంటల మొదలు రాత్రి తొమ్మిది గంటల వరకు జరిగే దీక్ష పురస్కారముగా అమ్మవారి ప్రధాన అర్చకులు శ్రీపీఠం గురువులు శ్రీ లలిత శివకుమార్ స్వామి హర్ష విద్య వాచస్పతి వాస్తు జ్యోతిష శతాధిక ప్రతిష్టాచార్య బ్రహ్మశ్రీ కనుమల్ల సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. ఉదయం ఆరు గంటల నుండి శ్రీ పినాకిని నది తీరము మందు గంగాదేవి పూజ మహోత్సవమును, నది స్థానం, కలిశ తీర్థ గృహణం, ఉదయం ఎనిమిది గంటల నుండి గణపతి పూజ, స్వస్తి వాచనం, సకల దేవత ఆవాహనములు, లక్ష్మీ గణపతి హోమం, శ్రీ లలిత సహస్ర హోమం, శ్రీ లలిత సహస్రనామ హోమం, దుర్గా హోమం, నవగ్రహ హోమం, శ్రీ సూక్త హోమం, శ్రీ కన్యకా పరమేశ్వరి మూల మంత్ర హోమం, పూర్ణాహుతి, అమ్మవారి కలశ కుంభ సంప్రోక్షణ, రక్షాధారణ, ఆశీర్వచనం కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఏ విధంగా హోమంలో పాల్గొనువారు సాంప్రదాయ వస్త్రాలు ధరించవలెనని తెలిపారు. సాయంత్రం నాలుగు గంటలకి కన్యా పూజ, నాలుగు గంటల ముప్పై నిమిషాలకి సుహాసిని పూజ, ఐదు గంటలకి అమ్మవారి ఆలయ ప్రదక్షిణలు, ఆరు గంటల ముప్పై నిమిషాలకి నిప్పులగుండ ప్రవేశం, ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు కన్యచే పూర్ణాహుతి సమర్పణలు, తదుపరి నూట రెండు గోత్రికుల పూర్ణాహుతి సమర్పణ కార్యక్రమం జరుగునని తెలిపారు. నిప్పుల గుండంలో పాల్గొను ఆర్యవైశ్యులు ఆలయం వద్ద వారి పేర్లు ముందుగా నమోదు చేసుకోవాలని తెలిపారు. విశేషమైన ఈ పవిత్ర కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలోని భక్తులందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు, సకల సంపదలు పొందగలరని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వహణ అధ్యక్షులు షేగు షణ్ముగరావు, నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి బొమ్మిన జనార్దన్ రావు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, ఉపాధ్యక్షులు Vemula Prasad, joint secretary Munuga Venkateswarlu, committee మెంబర్లు రాజా హజరత్ బాబు, చాటకొండ వెంకటేశ్వర్లు, దర్శి వెంకట జయప్రకాష్, కొలిపాకుల సురేష్ బాబు, వాయుగుండ్ల బ్రహ్మయ్య, పైడా కృష్ణప్రియ, పొడమాల రమేష్, తన్నీరు కిషోర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. జై వాసవి, జై జై వాసవి, శ్రీ వాసవి మాతాకు జై. ఈనాటి ఈ యొక్క ప్రెస్ మీట్కు ముఖ్య కారణం, మొన్నటి దినం ఇరవై ఏడు ఒకటి సోమవారం రోజున మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని వయసులని కోరికల్ని మేనిఫెస్టోలో పెట్టి వారు మేనిఫెస్టో ప్రకారం ఎన్నికలు పూర్తి అయిన తర్వాత మరి ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారి ఆత్మార్పణ దినమును అధికారికంగా ప్రకటించడం జరిగినది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున పెనుగొండలో ఉన్నటువంటి మా మహాపుణ్యక్షేత్రం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు అధికార లాంఛనాలతో ఎలాగైతే భద్రాచలంలో, ఎలాగైతే వెంకటేశ్వర స్వామి తిరుమలలో పట్టు వస్త్రములు సమర్పిస్తారో అదేవిధంగా పెనుగొండలో కూడా మన ముఖ్యమంత్రి వర్యులు అధికారికంగా శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు పెనుగొండ నందు పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుందని వారు మొన్న మేము కలిసినప్పుడు మాతో చెప్పడం జరిగింది. మరికి వారికి మా ఆర్యవైశ్య మహాసభ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నెల్లూరు వాసులు మన్ శ్రీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వారందరికీ కూడా మా ఆర్యవైశ్య మహాసభ తరఫున మరి ఈ మేనిఫెస్టోలో పెట్టి మేనిఫెస్టో ప్రకారం మన జీవోని రిలీజ్ చేయడం జరిగింది. అందుకుగా అందులో భాగంగా వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున మరి నెల్లూరు పట్టణమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానాలు అన్నింటిలో కూడా మా జిల్లా అధ్యక్షులకి, మా మండల అధ్యక్షులందరికీ కూడా నేను తెలియజేయడం ఏంటంటే, మీ మీ జిల్లాలో జిల్లా కలెక్టర్ని కలిసి ఈ అధికార లాంఛనాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి మా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల్ని, మండల అధ్యక్షుల్ని అందరినీ కూడా పత్రికా మూలకంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి మండలాల్లో అయితే మండలాధ్యక్షుడు రెవెన్యూ మండలానికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటాడు, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే జిల్లా కలెక్టర్ ఉంటాడు. ఆ మాదిరిగా ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో మరి వారు వైశ్య నాయకులందరూ కూడా పోయి కలిసి వారిని సంప్రదించి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పాల్గొనేటట్లుగా వాళ్ళందరినీ కూడా సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి ఈ యొక్క ఆత్మార్పణ దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆత్మార్పణ దినం అమ్మవారి ఆత్మార్పణ చేసిన రోజు అమ్మవారితోటి నూట రెండు గోత్రీకులు ఆమెతో ఈ యొక్క అగ్ని ప్రవేశం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నూట రెండు గోత్రీకులు నూట రెండు కలశాలతోటి పెన్నా నది తీరానికి వెళ్ళి పెన్నా నదిలో కలశం తీసుకొని కలశంతో నేరుగా అమ్మవారి ఆలయంకు ఇచ్చేసి ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మా నెల్లూరు కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు శివయ్య స్వామి గారు మీదుగా చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు హోమాలు, ఐదు హోమాలు అమ్మవారి శాంతి కోసం. ఆ రోజు అమ్మవారి ఆత్మార్పణ దినం కాబట్టి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అందువలన అమ్మవారు ఆ రోజు ఆ శాంతి స్వరూపం దాల్చేదాని కోసంగా మొదట గణపతి హోమం, ఆ తర్వాత దుర్గా హోమం, నవగ్రహ హోమం, శ్రీ సూక్త హోమం, రుద్ర హోమం, శ్రీ కన్యకా పరమేశ్వరి మూలమంత్ర హోమం, తదుపరి పూర్ణాహుతి. ఇవన్నీ కార్యక్రమాలు కూడా బద్వేలు నుంచి దీనికి ప్రత్యేకంగా స్వాములు వస్తారు. పది మంది స్వాములు వచ్చి ఈ యొక్క హోమాలన్నీ కూడా దగ్గరుండి జరిపించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ హోమంలో పాల్గొనాల్సిందిగా కూడా ఆర్యవైశ్యులు మాత్రమే ఈ హోమంలో పాల్గొనేదానికి అర్హులు. కాబట్టి ఆర్యవైశ్యులందరూ కూడా ఈ హోమంలో పాల్గొనదలిచిన వారు ముందుగా దేవస్థానానికి వచ్చి పదివేల నూట పదహారు రూపాయలు ఈ యొక్క హోమానికి పాల్గొనదలిచిన వారు రసీదు అమ్మవారి దేవస్థానంలో పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రత్యేకంగా ఈ హోమం మనం చేయాలంటే, ఈ హోమాలు చేయాలంటే సింగిల్గా మనం ప్రోగ్రాం చేయాలంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ పదివేల నూట పదహారు రూపాయలకే ఈ ప్రోగ్రాన్ని అమ్మవారి దేవస్థానం నందు మేము జరిపించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా ఆర్యవైశ్యులైతేనేమి, అమ్మవారి భక్తులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే ఉదయాన్నే అమ్మవారి కోసం ఆ రోజు కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి పెన్నా నదీ తీరానికి వెళ్ళి స్నానాలు చేసి మేళాలతోటి తప్పెట్లతోటి వారు ఈ యొక్క హోమం అగ్నిగుండం దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ అగ్నిగుండంలో ఎవరైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అగ్నిగుండంలో దిగడం జరుగుతుంది. మరి ఆ అగ్నిగుండంలో ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో వారందరూ కూడా దేవస్థానానికి వచ్చి వారి వారి పేర్లు కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరి ఇదే తరుణంలో ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ యొక్క తొమ్మిది గంటల వరకు జరిగే ప్రోగ్రాం, ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగే ప్రోగ్రాంలు అన్నింటికి కూడా నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదములు పొంది అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుకుంటూ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నాను. మన చైర్మన్ అయినటువంటి కోటా గురుబ్రహ్మం గారు ఉభయకర్తగా వ్యవహరిస్తున్నారు. వారికి కూడా ఈ ఉభయకర్తగా ఇంతకుముందు దాసా సురేష్ గారు ఉన్నారు. వారు కారణం చెందడంతో ఈ ఉభయం వచ్చేసి కోటా గురుబ్రహ్మం గారు తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఉభయకర్తగా కోటా గురుబ్రహ్మం గారు నిర్వర్తిస్తారు. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.